Hi friends, welcome to Sasirekha village vlogs. మేమైతే చేలోకి వెళ్ళి వస్తున్నాము. ఇంటికైతే వెళ్తుండగా మాకైతే ఈ తేలు కనిపించిందండి. ఇదైతే అడవి తేలు అన్నమాట. ఎంత పెద్దదిగా ఉందో చూడండి. మనం మామూలుగా అయితే చిన్న చిన్న తేలు చూస్తుంటాం కదా, అదైతే మామూలుగా ఉంటుంది. అది కరిస్తేనే మనకి కొంచెంపటికే కళ్ళు తిరగడం కానీ లేకుంటే హాస్పిటల్కి వెళ్తుంటాము. కానీ ఇదైతే పవర్ఫుల్ అనమాట, అడవి తేలు అనమాట ఇది. ఇది కానీ మనల్ని కుట్ కుడితే మాత్రం పాము కుడితే ఎంత విషయమో ఇది కుడితే అంతే విషయం అన్నమాట. ఇది కుడితే స్పాట్లోనే పోతారని చెప్తా ఉన్నారు. మా సైడ్ కూడా చాలామంది ఈ తేలు కుట్టి చనిపోయారని చెప్ చెప్పి విన్నామండి. మాకైతే కనిపించింది. మేమైతే ఈ తేలుని ఇంకా ఇంకెవరినైనా కుడుతుందేమో అనేసి మాకు కనిపించిన వెంటనే అయితే మేమైతే చంపేశాము. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ మా ఛానల్ని like and share and subscribe చేసుకోండి. Thank you for watching.